వదిలేస్తున్నాను నా జీతాలు ఏమద్దు కానీ నా దేశం కోసం మా నేల కోసం పనిచేస్తున్నా ఎందుకంటే ఇది పరిస్థితులు మేము ఇచ్చే పరిస్థితులు ఉండాలి మనందరం అలాగే ప్రతిసారి ప్రతి గవర్నమెంట్ ఉద్యోగులకు సంబంధించి కానీ పోలీస్ శాఖకి సంబంధించి కానీ వాళ్ళు టీఏలు డిఏలు రిక్రూట్మెంట్ ఇవన్నీ చాలా కష్ట సాధ్యమైన సమస్యలు ఇవన్నీ చెయ్యాలి యాక్చువల్ బాధ్యత ప్రభుత్వాలకి నేను ఈ రోజున ప్రభుత్వంలో భాగస్వామిగా చెప్తున్నాను నేను అద్భుతాలు చేస్తాం అని చెప్పట్లేదు కానీ మీకు జవాబుదారీతనం ప్రభుత్వం ఉన్నది ఉన్నట్టుగా చెప్తాం ఈ రోజున చేయగలిగేది చేసి చూపించాం రోజున రాగానే మొదటి సంతకం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు గారు పెట్టింది పంచాయతీ నిధులను చూస్తూ ఉంటే డబ్బులు లేవు పంచాయతీ శాఖలు ఎన్ని వేల కోట్లు అప్పులు ఉన్నాయో తెలియట్లా ఒక్కొక్క ఒక్కొక్క హెడ్ తవ్వే కొద్దీ అంటే ఒక్కొక్క దానికి ఏ హెడ్ కింద ఎంత ఖర్చు అవసరం ఉంది తవ్వే కొద్దీ అసలు అనంతంగా లోపలికి వెళ్తానే ఉంది మాకు ఒకటే అనిపించింది ఇవన్నీ కరెక్ట్ చేయాలి ఇవన్నీ ఇంత అప్పుల్లో అట్ మనకి పంచాయతీరాజ్ శాఖ ఉన్నప్పుడు ఇప్పుడు నాలాంటూ డబ్బులు తీసుకోవడం చాలా తప్పు అనిపించింది అందుకని వాళ్ళు చెప్పి నేను జీతాన్ని వదిలేస్తున్నాను నా జీతాలు ఏం వద్దు కానీ నా దేశం కోసం మా నేల కోసం పనిచేస్తుంది ఎందుకంటే ఇది పరిస్థితులు మేము ఇచ్చే పరిస్థితులు ఉండాలి మనందరం అలాగే ప్రతిసారి ప్రతి గవర్నమెంట్ ఉద్యోగులకు సంబంధించి కానీ పోలీస్ శాఖకు సంబంధించి కానీ వాళ్ళు టీఏలు డీఈలు రిక్రూట్మెంట్ ఇవన్నీ చాలా కష్ట సాధ్యమైన సమస్యలు ఇవన్నీ చెయ్యాలి యాక్చువల్ బాధ్యత ప్రభుత్వాలకి నేను ఈ రోజున ప్రభుత్వంలో భాగస్వామిగా చెప్తున్నాను నేను అద్భుతాలు చేస్తాం అని చెప్పట్లేదు కానీ మీకు జవాబుదారీతనం ప్రభుత్వం ఉన్నది ఉన్నట్టుగా చెప్తాం ఈరోజు నా చేయగలిగేది చేసి చూపించాం ఈ రోజున రాగానే మొదటి సొంతకం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు గారు పెట్టింది ఇది నేను అనుకున్న స్కిల్ సెన్సెస్ నేను ముందు ఇనిషియేట్ చేశాను ఇక్కడ వారాహి సభలో చెప్పాను స్కిల్ డెవలప్మెంట్ జరగాలి ఏ ఒక యువతలో ఎంత ప్రతిభ ఉందో తెలియదు మనకి వారి ప్రతిభను వెలికి తీయాలి వారి సమర్థతను వెలికి తీయాలి వాటిని పెట్టుకుని అది మొదటి అది సంతక ఐదు సంతకాలకు ఒకటి అయింది అలాగే ఈ రోజున మేము మాట చెప్పినప్పుడు ఒక మన పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి మొదట పెన్షన్స్ అందుకునే లబ్ధిదారులు నలభై వేల డెబ్బై ఏడు వందల అరవై ఐదు మంది దీనికి సంబంధించిన డబ్బు రూపాల మొత్తం ఇరవై ఏడు కోట్ల ముప్పై నాలుగు లక్షలు వృద్ధాప్య పెన్షన్లు అందుకునే వాళ్ళు దాదాపు ఇరవై వేల మూడు వందల తొంభై ఆరు వితంతు పెన్షన్లు అందుకునే వాళ్ళు తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై దివ్యాంగులు పెన్షన్ తీసుకుని నాలుగు వేల ఎనిమిది వందల పంతొమ్మిది మత్స్యకారులు వెయ్యి నాలుగు వందల తొంభై ఎనిమిది చేనేత కార్మికులకు సంబంధించిన తొమ్మిది వందల తొంభై ఏడు కల్లుగీత గీత కార్మికులు ఆరు వందల పంతొమ్మిది డప్పు కళాకారులు రెండు వందల ముప్పై ఇలా కాకుండా అలాగే ట్రాన్స్జెండర్స్ కానీ కానీ ఇందాక మీరు మాట్లాడుతూ ఉన్నారమ్మా దీని గురించి మీరు ప్రత్యేక మాట్లాడతాం మీ గురించి కరెక్టే ఇవన్నీ మీరు ఒక్కరోజు వినండి వినండి మీరు ఆవేశపడకండి కూర్చోండి వినండి వినండి విన వినండి వినండి దయచేసి వినాలి మీరు జర్నలిస్టా మీరు సంఘం నుంచి వచ్చారు ఓకే కూర్చోండి ప్లీజ్ కూర్చోండి ముందు ఎక్కడో ఒక చోట ఒక అడుగు మొదలు పెట్టాం మీ తమరి పేరు జాన్ మీ పేరు మీ మీ పేరు సార్ ఓకే గోవిందరావు గారు ఇది ఎక్కడ ఒక చోట మొదలు పెట్టాం గుర్తుపెట్టుకోండి ఇందాక కలెక్టర్ గారు కూడా అదే చెప్తున్నారు ప్రతి ఆల్టర్నేట్ వీక్ నేను వచ్చి పిఠాపురంకి వచ్చి కూర్చుంటాను అవి ఏవైతే ఉన్నాయో అవి ఇవ్వండి ఖచ్చితంగా దీంట్లో కూడా చాలా ఛాలెంజెస్ ఉన్నాయి గత ప్రభుత్వం కూడా అర్హత లేని వాళ్ళని పెట్టారని అర్హత ఉన్న రకరకాల కామెంట్స్ ఉన్నాయి వీటన్నింటికి కలెక్టర్ గారు వీళ్ళందరూ సలహాలు ఇచ్చేది ఏంటంటే కేంద్ర కేబినెట్ ఇచ్చేవాళ్ళు మనం రాష్ట్ర కేబినెట్ చెప్పమంటుంది ఏంటంటే ఒక రీసర్వే కూడా జరిగితే చాలా మంచిది దీని మీదని ఖచ్చితంగా కలెక్టర్ షాన్మోహన్ గారు చెప్పిన ఈ సలహాని రాష్ట్ర కేబినెట్ ముందు ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి దృష్టిలో కూడా పెడతాం అది కేంద్ర లో రాష్ట్ర కేబినెట్లో మేము చర్చిస్తాం ప్రతి ఆల్టర్నేట్ వీక్ కలెక్టర్ గారు ప్రత్యేకించి వచ్చి ఈ ఏమైతే ఈ సమస్యలు ఉన్నాయో గ్రీవెన్సెస్ ఉన్నాయో ఆయన మాటిచ్చారు అంటే ఒక యువ కలెక్టర్ అంత ముందుకొచ్చి నేను ఒక ప్రతి రెండో వారం వచ్చి కూర్చుంటానంత బిజీ స్కెడ్యూల్ నాకు తెలుసు ఒక అడ్మినిస్ట్రేషన్ ఎంత కష్టమో తెలుసు అలాంటి సమయంలో ఒక ఎవ్రీ ఆల్టర్నేట్ వచ్చి నేను ఇక్కడికి ది గ్రీవెన్సెస్ నేనే వ్యక్తిగతంగా చూస్తాను అన్నందుకు వారికి ప్రత్యేక